Mesh Rashi వారికి మూడు గ్రహాలు దివ్యంగా ఉన్నాయండి. సప్తమంలో చంద్రుడు, భాగ్యంలో శుక్రుడు, ఏకాదశంలో ఎప్పటిలాగే రాహువు. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధతో పనిచేస్తే విజయం లభిస్తుంది. మిశ్రమ కాలం నడుస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటం మంచిది. మనోబలంతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. దీక్షగా పట్టుదలతో చేసే పనుల్లో విజయం లభిస్తుంది. లక్ష్యాలను పూర్తి చేసే క్రమంలో ఏకాగ్రత అవసరం. ఆర్థిక అంశాలు బాగున్నాయి. భాగ్య శుక్రయోగం కొనసాగుతోంది. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి ఇదే సరైన సమయం. అందుకు సంబంధించిన విజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ ముందుకు సాగితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. ఎవరి మాటలు మనసుకు తీసుకోకుండా ధర్మబద్ధంగా ఉత్సాహంగా సంభాషించండి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముందుకు సాగండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. అనుకూల ఫలితాలు వచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి.